కాస్త చూసుకుని తుడవచ్చుగా.
ఇంటి నిండా చెత్త పేరుకుపోయింది, తీసి అవతల పడేయాలి.
ఇదిగో, నాకు ఇంకా పెన్షన్ వస్తుంది, చెత్త కింద జమ కట్టకు.
అవును, గొర్రెకు బెత్తడు తోక.
అవును, ఇంతకీ అమ్మాయి అల్లుడు ఏం చేస్తున్నారు?
దమ్మిడి ఆదాయం లేని ఉద్యోగంతో ఆయన కుస్తీ పడుతున్నాడు. ఆయన ఏదో తెస్తాడని కూతురు ఆశపడుతుంది. ఇంకేముంది?
రాధా, రాధా, కొంచెం టీ ఉంటే తీసుకురా.
వస్తున్నానండి. అయ్యో, పంచదార లేదే, పాలు కూడా లేవు. ఇప్పుడు ఎట్లా? సరే, ఏదో ఒకటి మేనేజ్ చేద్దాం.
ఏంటి రాధా, డికాషన్ తీసుకొచ్చావేంటి?
అది పాలవాడికి 3 నెలల నుంచి బాకీ ఉన్నామండి. ఇంట్లో సరుకులు కూడా లేవు, నిండుకున్నాయి. మొన్న ప్రకటనకి 6,000 వచ్చాయన్నారు కదా, అవి ఇస్తే.
ఇంకెక్కడ 6,000? ఆ డబ్బుతోనే కదా ఈ వారం నేను పత్రిక తీసుకొచ్చింది.
ఆ డబ్బుతోని పత్రిక తీసుకొస్తే మరి మన జరుగుబాటు ఎలా అండి? ఇప్పటికీ మా నాన్న తెలిసిన షాపులో అరుగులు తీసుకొని ఇస్తున్నాడు.
సరేలే కానీ నేను వర్క్లో ఉన్నాను, నువ్వు వెళ్ళు.
Excuse me uncle.
ఏంటమ్మా?
అంకుల్, ఒకసారి ఈ బుక్ చదవండి అంకుల్.
aksharanjali మాసపత్రిక, వెల 20 రూపాయలు. తీసుకోమ్మా.
ఆహా, వద్దు అంకుల్, ఫస్ట్ మీరు బుక్ చదవండి, నచ్చితే మీకు మీరు సంవత్సరం చందా ఇవ్వండి.
ఓహ్ అలాగా, పత్రికలంటే నాకు ప్రాణమమ్మా. నువ్వు అడగకపోయినా నేను సంవత్సరం సంద కడతాను. ఓకే అమ్మా, నమస్కారం.
thank you uncle.
అమ్మాయి, ఈరోజు అల్లుని పుట్టినరోజు కదా, ఏదైనా తీపి చేసి తినిపిస్తే బాగుంటుందేమో.
అమ్మా, తన పుట్టినరోజు గుర్తుండదు, తనకి ఇష్టం లేదు, పైగా ఇంట్లో పరిస్థితులు కూడా బాలేదు కదా.
ఎందుకే మీ ఆయన ఎదుగు బొదుగులని ఉద్యోగం చేసి అలా తిప్పలు పడతాడు? ఏమైనా నాలుగు రాళ్ళు వచ్చే సంపాదన చూసుకోవచ్చు కదా.
అమ్మా, మెల్లగా మాట్లాడవే, ఆయన ఇంట్లోనే ఉన్నారు, వింటే బాధపడతారు.
అది కాదే తల్లి, ఎన్నాళ్ళు ఇలా కష్టపడతావు? ఏదో బాగా చదువుకున్న పిల్లాడు కదా అని నిన్ను ఆయనకిచ్చి కట్టబెట్టా. కానీ ఇప్పుడు నీ పరిస్థితి చూస్తుంటే మాకు జాలేస్తుందే.
ఏం మాట్లాడుతున్నావే? అల్లుడంటే ఏమనుకుంటున్నావు? పాత్రికేయ వృత్తిలో ఉన్నాడు, జర్నలిస్టు అంటే ఏమిటో తెలుసా? Fourth estate.
ఏం ఎస్టేటు?
అదే నువ్వు గొప్పగా చెప్తుంటావే, లెక్చరర్లు, ఇంజనీర్లు, డాక్టర్లు వాళ్ళకంటే గొప్ప వృత్తిలో ఉన్నాడు.
దమ్మిడి ఆదాయం లేదు, వృత్తి అట వృత్తి.
మెల్లగా మాట్లాడండి అమ్మా.
మీ అమ్మకి మీ ఆయన విలువ తెలియటే లేదమ్మా.
ఇంట్లో ఒకటి ఉంటే ఇంకోటి ఉండదు, తెలిసిన షాపల్లా అప్పులే. ఓ పండగ లేదు, పబ్బం లేదు, మరి దేనికి అంత గొప్ప ఉద్యోగం?
ఏంటి అందరూ ఫ్యామిలీ మీటింగ్ పెట్టారు?
ఓ వదిన గారా,
కూర్చో.
ఏం లేదక్క, ఫ్యామిలీ మ్యాటర్ మాట్లాడుకుంటున్నాం అంతే.
అమ్మా, అమ్మమ్మ.
శ్రావ్య, నువ్వు వెళ్ళిన పని ఏమైందమ్మా?
నాకు మాస్ కమ్యూనికేషన్లో సీట్ వచ్చింది మమ్మీ.
ఆహా
మాస్ కమ్యూనికేషన్ అంటే ఏంటే?
అది కూడా ఒక జర్నలిజం లాంటిదే అమ్మమ్మ.
నువ్వు కూడా మీ నాన్న నేర్చుకున్నదే నేర్చుకుంటున్నావా?
అమ్మా, మాస్ కమ్యూనికేషన్ సీటు రావటమే ఎంతో కష్టం. దీని అదృష్టం కొద్దీ వచ్చింది.
ఏమోనే, మీ తిప్పలు మీరు పడండి. ఆవు చేనులో మేస్తే దూడ గట్టున మేస్తుందా?
ఏమిటి ఇంకా కూర్చున్నారు?
మరి ఏం చేయాలండి? ఆకుకూర తేవాలా?
లేదు, ఎవరి దొడ్లు పీకరండి. ఊర్లో పెళ్ళికి కుక్కలు అడావడంట.
మమ్మీ ఫీజు కట్టాలి, బుక్స్ కొనాలి, లైబ్రరీ ఫీజు కట్టాలి.
శశి గారు, సెట్టింగ్స్ అన్నీ రెడీ అయిపోయినాయండి, మీకు మెయిల్ చేస్తున్నా. లేదండి, లేదు లేదు, 300 ప్రింట్స్ సరిపోతాయి ఈసారి. బా శేషగిరి గారు, ఆ డీటెయిల్స్ అడగండి సార్. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే నాకు యాడ్స్ రాలేదండి, నా సొంత డబ్బుతో వేస్తున్నాను, అర్థం చేసుకోండి. Okay sir. Shravya, Shravya, ఇటు రారా తల్లి, ఇక్కడ కూర్చో.
నాన్న. నాన్న, నాకు మాస్ కమ్యూనికేషన్లో సీట్ వచ్చింది నాన్న.
వావ్, that's great రా తల్లి, that's great. God bless you నాన్న, గాడ్ బ్లెస్ you రా తల్లి, గాడ్ బ్లెస్ you.
Thank you నాన్న.
చూడరా తల్లి, నీకు నచ్చిన ఏ పనైనా చెయ్యి, కానీ ఆ పనిలో నీతి, నిజాయితీ, ఏకాగ్రత ఉండేటట్టు చూసుకోవాలి నువ్వు. అప్పుడే మనం సక్సెస్ అవుతాం అన్నమాట.
ఓకే డాడీ, నేను మీ కూతుర్ని డాడీ. హార్డ్ వర్కింగ్ మిమ్మల్ని చూసి నేర్చుకున్నాను.
మరి ఫీజు సంగతి నాన్న?
అదంతా మమ్మీ చూసుకుంటా అని చెప్పింది.
అలాగా చూడమ్మా, నువ్వు మన పత్రిక గురించి కూడా చాలా కేర్ తీసుకుంటున్నావంట. ఆ పత్రికకు సంబంధించిన విషయాలన్నీ నేను చూసుకుంటాను, నువ్వు మాత్రం చాలా బాగా చదువుకోవాలి, ఓకేనా? ఓకే రా తల్లి, బాయ్.
Bye daddy.
నమస్తే నమస్తే. కీర్తిరాజు, వార్తలు ఏమైనా కవర్ చేసావా?
రెగ్యులర్ వార్తలు సార్. కాకపోతే ఒక ఆయన యాడ్ వేస్తాను, తన న్యూస్ రాయమంటున్నాడు.
ఏంటది?
Jumbo cooking oil sir.
అవును, వాళ్ళ ప్రోడక్ట్కి అసలు గవర్నమెంట్ లైసెన్స్ ఉందా?
లేదు సార్, నగర శివారులో సీక్రెట్గా ఆయిల్ తయారు చేస్తున్నారు.
ఆ జంతు వ్యర్థాలతో తయారు చేసే ఆయిలే కదా, అలాంటి వాళ్ళు ఇచ్చే యాడ్స్ మనకొద్దు.
చాలా పెద్ద అమౌంట్ ఇస్తానంటున్నాడు సార్.
అలా కాదు, అలా కాదు. ఇప్పుడు వాళ్ళు ఎలా తయారు చేస్తున్నారు, ఆ తయారు చేసిన ఆయిల్ని ఎలా సప్లై చేస్తున్నారు అవి కనుక్కో. అప్పుడు ఆ పూర్తి వివరాలని మన పేపర్లో వేద్దాం.
అది చాలా పెద్ద రిస్క్ సార్. పేరు మోసిన రౌడీ షీటర్ దీని వెనకాల ఉన్నాడు.
ఇప్పుడు నీకు చేతనైతే చెయ్యి, లేకపోతే వదిలేసాయి. కానీ నాకు దృష్టికి వచ్చిన తర్వాత దాన్ని నేను వదిలిపెట్టను. నువ్వు ఎంక్వైరీ చేయకపోతే వేరే వాళ్ళతో అయినా నేను ఎంక్వైరీ చేస్తాను. అర్థమైందా?
పుట్టుకెగరలేనమ్మ స్వర్గానికి ఎగురుతానన్నదంటే ఇది సంబడం.
సామెత బాగుందండి పెద్దత్త గారు. ఇలాంటివి మన పత్రికలో రాయండి, మీకు మంచి పేరు వస్తుంది.
ఉన్న మాట అంటే ఉలికి ఎక్కువ కొందరికి.
ఏమండో వదిన గారు, ఏంటో మాటలు, మీరు తిన్నగా మాట్లాడలేరా? ఆవిడ తీరే అంత, ఏమనుకోకండి, అపార్థం చేసుకోకండి.
ఊరందరిది ఒకదారి, ఉలిపిరి కట్టిది ఒకదారి. మాయదారి సంత, మాయదారి సంతని.
రాధా, ఏంటి పడుకున్నావు?
అరే pallavi, ఎన్ని రోజులైంది నిన్ను చూసి?
అవునే, 2 యుగాలైంది.
అవును
అప్పుడు త్రేతాయుగంలో చూసావు, ఇప్పుడు కలియుగంలో చూస్తున్నావు.
అవును, <laughs> నువ్వు అసలేం మారలేదే.
నువ్వు మారలేదు, నేను మారలేదే, కాలం మారిపోయింది.
అవును అవును, ఇంతకు విశేషం ఏంటి? మీ అమ్మాయి పెళ్లి శుభలేఖ తీసుకొచ్చావా?
దానికి ఇంకా టైం ఉంది లేవే, ముందు తీసుకో.
ఏంటిది? ఏంటి pallavi, డబ్బు తెచ్చావా?
ఏదో చిన్న సహాయం లేవే, నువ్వు ఇబ్బందులో ఉన్నావని తెలిసింది. పైగా మీ అమ్మాయికి ఫీజు కట్టాలి కదా.
ఎందుకే కన్నీళ్ళు? ఇది దానం కాదు, అప్పే అనుకో. నీ దగ్గర ఉన్నప్పుడు తిరిగి ఇచ్చేద్దు.
తల్లిదండ్రులతో చెప్పుకోలేనిది స్నేహితులతో పంచుకోవచ్చు అంటారు. నిజంగా నా పరిస్థితి తెలిసి నువ్వు ఇక్కడ దాకా వచ్చినందుకు చాలా thanks pallavi.
మన మధ్య thanks ఎందుకు లేవే. కాలేజీలో చదివేటప్పుడు నా క్యాంటీన్ ఖర్చు అంతా నువ్వే కట్టేదానివి, గుర్తులేదా?
ఇదిగో మాటల్లోనే మా వారు వచ్చారు.
నమస్కారం మోహన్ గారు.
నమస్తే అండి.
ఏమండి, తిను నా క్లాస్మేట్, పైగా ప్రాణ స్నేహితురాలు pallavi.
Oh, nice to meet you అండి.
నైస్ టు మీట్ you అండి. మోహన్ గారు, మీ పత్రికకి సంవత్సరం చందా కడతాను, రెగ్యులర్గా పంపిస్తారా?
తప్పకుండా అండి, మీరు నా సతీమణికి ప్రాణ స్నేహితురాలు కదా.
అంతేకాదండి, మీ పత్రికకి నేను ఉత్తమ పాఠకురాలిని కూడా.
వెరీ గుడ్, వెరీ గుడ్ అండి.
సరే రండి, టిఫిన్ చేద్దాం. పద pallavi.
రండి. శ్రీనివాస్, ఏంటి విశేషాలు?
విశేషాలు రెగ్యులర్ సార్, కానీ పెద్ద విశేషం ఏంటంటే పోయిన నెల మాకు మీరు జీతం ఇవ్వలేదు సార్.
ఇస్తా శ్రీనివాస్, మనకి యాడ్స్ రావాలి కదా, అవి రాగానే ముందు మీకే ఇస్తాను జీతం, ఓకేనా?
యాడ్స్ ఇస్తున్నారు కానీ మీరు అన్నీ వేసుకోరు కదా సార్. ఒక జ్యోతిష్కుడు తన గురించి గొప్పగా రాయమంటున్నాడు, మీరేమో ఒప్పుకోరు.
మనం ప్రజల్ని గైడ్ చేసే మీడియాలో ఉన్నాం, అది గుర్తుపెట్టుకో. వాళ్ళను మూఢనమ్మకాల వైపు తీసుకెళ్లే ప్రయత్నాలు మనం ఎందుకు చేయాలి చెప్పు?
సార్, నేను పనిచేస్తున్న ఏరియాలో ఒక ఆవిడ బ్యూటీ పార్లర్ పేరుతో అసాంఘిక కార్యక్రమాలు జరుపుతుంది. దాని గురించి రాసి పంపించమంటారా?
మనం ఏదేదో రాసేసి ఊరుకుంటే అలా సరిపోదబ్బా. ఇప్పుడు దానికి తగిన ఆధారాలు మన దగ్గర ఉండాలి. ఎందుకంటే రేపు చట్ట ప్రకారం నిరూపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. అలాంటి ఆధారాలు నువ్వు సంపాదించగలిగితే మనం తప్పకుండా రాద్దాం.
తప్పకుండా ట్రై చేస్తాను సార్.
మబ్బుల్లో నీళ్లు చూసి ముంత వలగబోసుకున్నాడంట వెనకటికి ఒకడు.
అసలు ఏంటండి మీ ఉద్దేశం?
మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు.
ఈవిడ శాడిజం ఏంటో నాకు అసలు అర్థం కావట్లేదు.
ఏంటే పొద్దున మీ ఫ్రెండ్ ఏదో వచ్చి డబ్బులు ఇచ్చి వెళ్ళిందంట.
కనిపెట్టారా? ఇలాంటివన్నీ బాగా తెలుస్తాయా మీకు?
సరేలేవే, ఆ విధంగా అయినా బాగుపడితే మాకు సంతోషమే కదా.
అమ్మా అమ్మా రాధా.
ఏ నాన్నగారు అంత కంగారు పడుతున్నారు?
మరి ఏం లేదమ్మా, మీ ఆయన ఈ స్థానిక విషయాలు వార్తలు రాస్తూ ఆ కార్పొరేటర్ గారి గురించి ఏవో రాశారట.
అయితే?
మరి ఏం లేదమ్మా, నాకు తెలిసిన ఒక ఆయన కనపడి పెద్దవాళ్ళతో తగు ఎందుకని చెప్పాడమ్మా.
అయ్యో నాన్న, అది ఆయన వృత్తి. ఆయన ప్రభుత్వానికి ప్రజలకి వారధి జర్నలిస్టులే కదా.
కావచ్చమ్మా, కొండను ఢీకొంటే పగిలేది గుర్రతలే.
ఇప్పుడు ఏం చేయమంటారు నాన్న?
మీ ఆయనతో చెప్పమ్మా ఇలాంటి వార్తలు రాయద్దని చెప్పి.
అయ్యో నాన్న, మీరు అలాంటి మాటలు మాట్లాడకండి. కావాలంటే ఆయన నన్ను వదిలేస్తారు, కానీ ఆయన వృత్తిని మటుకు వదలరు. ఆయనకు కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి తెలుసా మీకు అవి?
ఏవో పెద్ద పెద్ద పత్రికల వాళ్ళు అయితే రాయొచ్చు, కానీ ఇలా చిన్న పత్రికలు నడిపేవాళ్ళు.
అయ్యో నాన్న, న్యాయం అన్యాయం అనేవి చిన్నదిగా పెద్దదిగా ఉండదు నాన్న. చిన్న పేపర్ అయినా పెద్ద పేపర్ అయినా ప్రజల పక్షాన ఉండాల్సిందే.
తర్వాత ఆయన ఇంకొక మాట చెప్పాడమ్మా, ఇలాంటి వార్తలు రాయకుండా ఉంటే మీ ఆయనకి నెలకి ఎంతో అంతో ముట్ట చెప్తానన్నాడమ్మా.
ఏంటది నాన్న? అయ్యో నాన్న, ఇలాంటి మాటలు ఆయన వింటే అస్సలు సహించడు. ఆయన దయచేసి మీ పనులు మీరు చూసుకోండి.
మంచి ఆఫరే తల్లి, ఒప్పుకో.
అమ్మ నువ్వు ఊరుకో అమ్మా, ఆయన లాంటి వారు కాదు, ఆయన తను ఒప్పుకోరు కూడాను.
సరే, మీ ఇష్టం, నేను తీసుకోండి.
హలో,
హలో, ఎవరండి?
పొత్తుడి సుబ్బారావు గారు ఉన్నారండి?
ఉన్నారండి, ఒక్క నిమిషం. మీరు?
నేను aksharanjali ఎడిటర్ మాట్లాడుతున్నా అండి.
ఇస్తున్నానండి, ఒక్క నిమిషం.
బాగున్నాను సార్. సార్, మా పత్రిక కొత్త కాపీ వచ్చింది చూసారా సార్?
మీ పత్రిక కాపీ చూశానండి. మంచి మంచి ఆర్టికల్స్ ఉన్నాయని చెప్పొచ్చు దాంట్లో. ఇప్పుడు స్టాండర్డ్గానే ఉన్నాయి అటువంటివన్నీ కూడా.
మీకు తెలియదే ఉంది గురుగారు, నా సొంత డబ్బులతో నేను రిస్క్ చేస్తున్నాను.
పత్రిక తీయటం అంటారా, అది నిజంగా మరి కత్తి మీద సామి లాంటిది. మరి మీకున్నటువంటి ఇంట్రెస్ట్ కొద్దీ మీరు తీస్తామని చెప్పి అంటున్నారు. అలా మరి ముందుకు పోవాలి. ఎన్నో సమస్యలను కూడా మీరు ఎదుర్కోవాల్సి అవసరం ఉంటుంది. అవి ఎదుర్కోగలిగితే మీరు తప్పకుండా ముందుకు పోవచ్చు.
తప్పదు సార్, సమాజం కోసమే నా తపన. అక్షరాన్ని ఆయుధంగా చేసుకున్న సైనికుడిని నేను.
ఈ విషయంలో నేను ఆశీర్వదిస్తున్నాను. మళ్ళీ మీరు ఎప్పుడైనా కనుక ఇక్కడికి వచ్చి కలిస్తే మన ఇద్దరం మరి ఇక్కడ మనమంతా ఇద్దరం కలిసి కాఫీ తాగుదామని చెప్పి నా ఉద్దేశం.
అలాగే సార్, తప్పకుండా తప్పకుండా కలుద్దాం సార్. Okay okay.
ఏమనుకోకపోతే.
చెప్పురాదా?
ఏం లేదండి, మన వీధిలో ఉండే కవి కనకరాజు తన కవితని మన పత్రికలో వేయిస్తే కవితకి 500 ఇస్తాడంట.
అబ్బా, చాలా బాగుంది ఆఫరు. ఇలాంటి ఆఫర్స్ ఇంకేమైనా ఉన్నాయా?
అబ్బా, మీతో వచ్చిన చిక్కే ఇది. చాలా మంది పత్రికల వాళ్ళు ఆర్టికల్కి 500 1000 రూపాయలు తీసుకొని వేస్తున్నారండి.
ఓహో, అలాగా. పూర్వం పత్రికల వాళ్ళు రచయితలకు 100 200 పారితోషికం ఇచ్చి గౌరవించేవాళ్ళు, తెలుసా నీకు? అలాంటిది ఈ రోజుల్లో రచయితలనే తిరిగి డబ్బులు అడగటం చాలా చాలా శోచనీయం. అలాంటివి నాకు నచ్చవు. ఇప్పుడు చూడు, మన పత్రిక మీద ఏం రాసిందో, ప్రతి అక్షరం జనహితం. నేను దానికే కట్టుబడి ఉన్నాను.
ఏంటే ఏదో చెప్తా అన్నావు కదా, చెప్పు.
మీ అల్లుడు గారు ఒక విషయం చెప్పారమ్మా.
ఏంటది?
ఏం లేదమ్మా, మీరు నాకు పసుపు కుంకాల కింద ఎకరం పొలం రాసిచ్చారు కదా. ఏం లేదమ్మా, మీ అల్లుడు గారు పత్రిక విషయంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారు కదా. పత్రికని సకాలంలో తీసుకురాలేకపోతున్నారు, పైగా కలర్ పేజీలు కూడా ఇవ్వలేకపోతున్నారు కదా. అవన్నీ ఇవ్వగలిగితే మన పరిస్థితులు బాగుపడితే నాన్న.
నువ్వు చెప్పాలనుకుంటున్నది సూటిగా చెప్పు.
అంటే అది మీరు నాకు ఇచ్చిన ఎకరం పొలం అమ్మి.
ఏం మాట్లాడుతున్నావే? నీకిచ్చిన ఎకరం పొలం అమ్మి ఆ దిక్కుమాల పత్రికకు పెట్టుబడి పెడతావా? తర్వాత నువ్వు నీ పిల్లలు అడుక్కు తింటారా?
అది కాదమ్మా, నా మాట పూర్తిగా వినమ్మా.
లేదు, నీకిచ్చిన భూమి నీకు, నీ తర్వాత నీ పిల్లలకు చెందాల్సిందే. అందులో నుంచి దమ్మిడి కూడా వేరే వాళ్ళు వాడటానికి వీల్లేదు.
మీరెవరూ కంగారు పడకండి. నా భార్య భూమి కాబట్టి నేను తెలియక అడిగాను. తప్పైతే నన్ను క్షమించండి. నేను ఆ భూమి జోలికి ఇంకా రాదలుచుకోలేదు.
చూసావా, అల్లుడు గారిని అనవసరంగా బాధ పెట్టావు.
మా ఆయన అన్నేసి మాటలు అన్నారు కదా, మీ కళ్ళు చల్లబడ్డాయా? మీకు కావాల్సింది ఇదే కదా.
ప్రజలను జాగృతం చేసి ప్రతి క్షణం అప్రమత్తంగా ఉంచేది వార్త. మన చుట్టూ ఉన్న సమాజం ఎటు పోతుందో తెలియజేసేది వార్త. అవినీతి మీద, అన్యాయాల మీద ఎక్కుపట్టిన బాణం జర్నలిజం. జర్నలిజం ప్రజల కోసం, ప్రజల క్షేమం కోసం. aksharanjali మాసపత్రిక, ప్రతి అక్షరం జనహితం.